హలో హాయ్ అండి, మరొక షాపింగ్ వీడియో అయితే నేనైతే మీ ముందుకు వచ్చేసాను. దీపావళి ఫెస్టివల్ వస్తుంది కదా అని ఫ్లిప్కార్ట్ అలాగే మింత్రా రెండింటిలో నుంచి డ్రెస్సెస్ ఆర్డర్ అయితే చేశాను. ముందుగా అయితే మింత్రా డ్రెస్ రివ్యూ చూద్దాము, వచ్చేయండి. అబ్బా అసలు ఇన్ని డ్రెస్సెస్ రివ్యూ చూశాను అనుకుంటున్నారు. కలర్ మనకి సూట్ అవ్వాలి, డిజైన్ న్యూగా ఉండాలి, అలాగే ప్రైస్ కూడా రీజనబుల్గా ఉండాలి. అప్పుడు కదా మనం సాటిస్ఫై అయ్యేది, ఏమంటారు? ఇంకా చూసి చూసి కలర్ నాకు లేదని కాటన్ కుర్తీ సెట్ని అయితే అనొక బ్రాండ్ నుంచి ఆర్డర్ చేశా. ఇదే కుర్తీ సెట్ ప్రైస్ ఫ్లిప్కార్ట్లో అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది. మింత్రాలో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చి twelve hundred. Quality of the dress అయితే సూపర్ ఉందండి. డిజైన్ కూడా చాలా బాగుంది, యూనిక్గా. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది, కానీ కొద్దిగా డీప్గా ఉంది. అలాగే యోక్ పార్ట్ వచ్చేసి పర్ల్స్ డిజైన్తో సూపర్గా అయితే ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ప్యాంట్ విషయానికి వచ్చేస్తే ఫిట్టింగ్ అది కూడా సూపర్గా ఉంది. నేనైతే ఎం సైజ్ ఆర్డర్ చేశానండి. ప్యాంట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. టాప్ అయితే కొంచెం ఆల్టరేషన్ అయితే చేయించాలి, లూజ్ తీయాలి, లూజ్గా ఉంది. ఇంకా చున్నీ విషయానికి వచ్చేస్తే సాఫ్ట్గా స్మూత్గా ఉంది, సిల్క్ టైప్ ఇచ్చారు. లెంత్ ఆఫ్ the చున్నీ కూడా చాలా ఎక్కువ ఇచ్చారని మీకు చూపిస్తాను, ఇక్కడ చూసేయండి. నేనైతే ఫైవ్కి ఫైవ్ రేటింగ్స్ అయితే ఇచ్చేస్తా, అంత బాగా నచ్చింది. మరి మీకు ఈ వీడియో యూజ్ అయితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.